ఒక చిన్న ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం పేరే గాజా ప్రాంతం. కేవలం నలభై కిలోమీటర్ల పొడవు ఉంది. కానీ దానిలో ఉన్న మంటలు ఇప్పుడు మొత్తం ప్రపంచాన్నే వేడెక్కిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లో ప్రజలు హాలిడే జరుపుకుంటున్నారు. ఆ సమయంలో హఠాత్తుగా హమాస్ అనే మిలిటరీ గ్రూప్ ఇజ్రాయెల్పై భారీ దాడి చేసింది. డ్రోన్లతో, రాకెట్లతో, కారు బాంబులతో అన్నీ ఒకేసారి పేలిపోయాయి. నిమిషాల్లోనే వందలాది మంది చనిపోయారు. ఇజ్రాయెల్ చరిత్రలో ఇది అత్యంత షాకింగ్ అలాగే భయంకరమైన దాడి. ఇజ్రాయెల్ ప్రతిస్పందన కూడా అదే వేగంతో వచ్చింది. ఇది యుద్ధం అని ప్రకటించేసింది. ఆ రోజు నుంచే గాజాపై బాంబులు, క్షిపణులు, ఎయిర్ స్ట్రైక్లు మొదలయ్యాయి. ఇలాంటి సమయంలో ప్రపంచం మొత్తం ఒకటే డౌట్ ఉంది, ఇండియా ఎటువైపు? ఎందుకంటే ఇజ్రాయెల్ మన ఇండియాకు మంచి మిత్రుడు, కానీ పాలస్తీనా ప్రజల పట్ల భారతదేశం ఎప్పుడు మానవత్వ దృక్పథం చూపించేది. ఈ రెండు దేశాల మధ్యలో నిలబడి ఇండియా ఏం చెప్తుంది అన్నదే ఇప్పుడు అంతర్జాతీయంగా ఒక పెద్ద టాపిక్ అయింది. నవంబర్ స్టార్టింగ్లో ఢిల్లీలో ఒక ముఖ్యమైన సమావేశం జరిగింది. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ గారు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిని కలిశారు. సమావేశం తర్వాత మీడియా ముందు జైశంకర్ గారు ఒక స్పష్టమైన సందేశం ఇచ్చారు. భారతదేశం శాంతిని కోరుకుంటుంది, గాజా ప్రజలకు సహాయం అందాలి, కానీ ఉగ్రవాదానికి జీరో టాలరెన్స్ ఉండాలి. అంటే భారతదేశం ఎవరిని సమర్థించట్లేదు, కానీ ఉగ్రవాదం పేరుతో హింసను మాత్రం అస్సలు అంగీకరించట్లేదు. ఇదే మాట ప్రపంచానికి ఒక కొత్త సైడ్ని చూపించింది. ఎందుకంటే యుద్ధం మధ్యలో కూడా భారతదేశం తన స్థిరమైన ధోరణిని చూపించింది. పీస్ విత్ జస్టిస్, న్యాయంతో కూడిన శాంతి. India has spoken peace and zero tolerance and terrorism. Israel పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్ర దేశమైంది. మన భారతదేశం కూడా అప్పుడు కొత్తగా స్వతంత్రం పొందింది. కానీ ఆ సమయంలో భారతదేశ పాలసీ నాన్ అలైన్డ్, అంటే ఎవరి వైపు కాదు, శాంతి వైపు. దాంతో మొదట్లో భారతదేశం ఇజ్రాయెల్ దేశాన్ని తక్షణంగా గుర్తించలేదు. క్రమంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో అధికారికంగా దౌత్య సంబంధాలు ఏర్పడ్డాయి. అప్పటి నుంచే ఈ రెండు దేశాలు కలిసి ఎదుగుతున్నాయి. రక్షణ, వ్యవసాయం, టెక్నాలజీ, ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ ఇలా పలు రంగాల్లో సహకారం పెరిగింది. ప్రత్యేకంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం సమయంలో ఇజ్రాయెల్ భారతదేశానికి అత్యవసర ఆయుధాలు పంపింది. అప్పటి నుంచే Israel is a true friend of India అనే భావన మొదలైంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ దాడులు ప్రారంభమయ్యాయి. ఆ రోజు పన్నెండు వందల మందికి పైగా ఇజ్రాయెల్లో మరణించారు. ఇజ్రాయెల్ వెంటనే గాజాపై పెద్ద స్థాయిలో బాంబులు వేయడం మొదలుపెట్టింది. దీంతో లక్షల మంది పాలస్తీనా ప్రజలు నిరాశ్రులయ్యారు. పిల్లలు, మహిళలు చనిపోతున్నారు. ప్రపంచం అంతా రెండు భాగాలుగా విడిపోయింది. ఒకవైపు ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చే దేశాలు, మరోవైపు పాలస్తీనాకు మద్దతు ఇచ్చే దేశాలు. ఈ సమయంలో భారతదేశం ఎటువైపు? ఇదే ప్రశ్న అందరికీ. జైశంకర్ గారు స్పష్టంగా ఒక మాట చెప్పారు. భారతదేశం ఎప్పుడు శాంతి పక్షానే ఉంటుంది. గాజా ప్రజలకు మానవతా సహాయం అందాలి, కానీ ఉగ్రవాదాన్ని ఏ రూపంలోనైనా మద్దతు ఇవ్వలేము అని మన భారతదేశం స్పష్టంగా చెప్పేసింది. ఇది రెండు సందేశాలు ఇస్తుంది. హమాస్ దాడులు తప్పు, ఉగ్రవాదం అనేది న్యాయం కాదు. గాజా ప్రజలు అమాయకులు, వాళ్లకు మానవతా సహాయం అవసరం.
మన భారతదేశం ఇక్కడ మధ్య మార్గం తీసుకుంది. ఇజ్రాయెల్ సెక్యూరిటీకి మద్దతు, గాజా ప్రజలకు శాంతి మద్దతు. జైశంకర్ గారి మరో కీలక వ్యాఖ్యం ప్రపంచానికి సిగ్నల్ ఇచ్చింది. ప్రపంచం మొత్తం ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ అవలంబించాలి. అంటే ఉగ్రవాదం ఎక్కడైనా జరిగితే దాన్ని సమర్థించే ప్రయత్నం చేయకూడదు. ఇది పాలస్తీనా కోసమైనా, కాశ్మీర్ కోసమైనా, ఆఫ్రికా కోసమైనా ఉగ్రవాదం అంటే ఉగ్రవాదమే. భారతదేశం ఈ సందేశాన్ని కేవలం ఇజ్రాయెల్కి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకే చెప్తుంది. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఏం చెప్తున్నారంటే, India is not a regional power now, India is becoming a global super power. ఇది మాట మాత్రమే కాదు, ప్రపంచం గుర్తిస్తున్న వాస్తవం. భారతదేశం యునైటెడ్ నేషన్స్ జీ ట్వంటీ సమ్మిట్లో మధ్య ప్రాచ్య దేశాల మధ్య ఒక సమతుల్యత పాత్ర పోషిస్తుంది. ఇజ్రాయెల్ కూడా ఈ స్థాయిలో భారతదేశాన్ని ఒక గ్లోబల్ పార్ట్నర్గా చూస్తుంది. ఇప్పుడు Gaza Peace Plan అంటే ఏమిటి? ఇది యునైటెడ్ నేషన్స్ మరియు కొన్ని దేశాలు కలిసి రూపొందిస్తున్న ప్రణాళిక. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గాజాలో తక్షణ యుద్ధం విరమణ, అంటే సీజ్ ఫైర్ అవలంబించాలి, మానవతా సహాయం అందించడం. పాలస్తీనా ఇజ్రాయెల్ రెండు దేశాల సూత్రం టూ స్టేట్ సొల్యూషన్. మన భారతదేశం ఈ ప్రణాళికను స్పష్టంగా మద్దతు ఇచ్చింది. Peace should come through dialogue, not through bombs. అంటే బాంబుల ద్వారా కాదు, మాటల ద్వారా పరిష్కారం రావాలి. డ్రోన్ టెక్నాలజీ, రాడార్ వ్యవస్థలు, మిసైల్ డిఫెన్స్ ఇవన్నీ ఇజ్రాయెల్ నుంచి భారతదేశం నేర్చుకుంది. అలాగే భారత రైతులు కూడా ఇజ్రాయెల్ నీటి సాంకేతికతో పంటలు ఉత్పత్తి పెంచుకున్నారు. Startup nation Israel, digital nation మన భారతదేశం. ఈ రెండు దేశాలు కలిసి భద్రత ప్లస్ అభివృద్ధి కలయికను ప్రపంచానికి చూపుతున్నాయి. భారతదేశం ఎవరి పక్షాన కాదు, నిజం, న్యాయం, మానవతా పక్షాన ఉంది. జైశంకర్ గారి ఒక వాక్యం ఈ మొత్తం కథకు అర్థం ఇస్తుంది. ఏమని అర్థం ఇస్తుందంటే, we support peace but we do not tolerate terror. ఇది నేటి ప్రపంచానికి కావాల్సిన సందేశం. ఒకవైపు ఆయుధాలు, మరోవైపు మానవతా విలువలు. ఈ రెండిటి మధ్య భారతదేశం చూపుతున్న సమతుల్యం భవిష్యత్తులో ప్రపంచ నాయకత్వానికి దారి చూపుతుంది. గాజా శాంతి ప్రణాళికలతో భారతదేశం పాత్ర చిన్నది కాదు. ఇది ప్రపంచానికి ఒక పాఠం. శాంతి అనేది బలహీనత కాదు.